Telangana రాష్ట్ర ప్రజలకు 6 గ్యారంటీలతో మోసం చేసిన రేవంత్ రెడ్డి నారాయణపేట జిల్లా మక్తల్లో బీజేపీ కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. బీజేపీ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ mahabubnagar జిల్లాలో కాంగ్రెస్ ఓడిపోతుందని భయంతో తనపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఉందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కులమతాలకు చిచ్చు పెట్టేదే కాంగ్రెస్ పార్టీ, అలాగే ఉగ్రవాదులకు మనల్ని తాకట్టు పెట్టే పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటూ మండిపడ్డారు. Telangana రాష్ట్ర ప్రజలు అంతా modi వైపు ఉన్నారంటూ కొనియాడారు.
ఈ రోడ్ షోను ముందుండి నడిపించాలి. జిల్లా పదాధికారులు కూడా ఈ రోడ్ షోను విజయవంతం చేయడానికి మీ అందరూ కూడా కార్యకర్తలతో కలిసి
కారణ జన్మం ఎత్తిండు narendra modi నడిచిండు, పగ పగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు.
ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరు కూడా నిలవద్దు. లింగప్ప లింగప్ప అర్థం చేసుకో తమ్ముడు, ముందుకు వెళ్ళాలి అందరు కూడా. లక్ష్మణ్, లింగపల్లి ముందుకు రావాలి అందరు కూడా వెళ్ళాలి. వెళ్ళాలి తమ్ముడు, ప్లీజ్. అరే వెళ్ళాలైనా వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి బాబు. అరే లో బలమైనటువంటి మెజార్టీని ఇప్పించడానికి మనం అందరం కూడా సైనికులుగా పనిచేద్దామని చెప్పి అందరితో సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఎందుకంటే అవతలోడు ఓడిపోతామనే భయంతోన వాళ్ళు ఏదన్నా కుక్క కరిస్తే, కుక్క పిచ్చి కుక్క కరిస్తే ఎట్లా వదులుతాయో అట్లా వదులుతున్నారు వాళ్ళు. వాళ్ళకి ప్రజలకు ఏం చేసిండ్రో చెప్పుకుని ఇంకా ఏం లేదు, ఏం చేస్తారో చెప్పింది మోసం చేసిండ్రు. ఇలా ఓటు అడగని ఇంకే ముఖం లేదు, ఓటు అడగని ఇంకా ముఖం లేక ఈరోజు అరుణమ్మ అరుణమ్మ అరుణమ్మ, అరే సన్నాసుల్లారా మీరు ఏం చేసిండ్రో చెప్పండి రా నాయన అంటే అది చెప్పరు, మీరు ఏం చేస్తారో చెప్పండి రా నాయన అంటే అది చెప్పరు, 6 గ్యారంటీలు అన్నారు ఎప్పుడు ఇస్తారో చెప్పండి రా నాయన అంటే అది చెప్పరు.
ఈరోజు దాన్ని చెప్పకుండా ఇన్ని అబద్ధాలు మాట్లాడుతుంటే అసలు వాళ్ళు మనుషులా కాదా? ఈ దేశాన్ని ముక్కలు చేయడానికే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఈరోజు మన అందరినీ ముక్కలు ముక్కలు చేసి పాకిస్తాన్ వాళ్లకు మనని ఆహారంగా చేయడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు మన వాళ్ళు గుర్తు పెట్టుకోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కుల మతాల చిచ్చులు పెడుతున్నది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఉగ్రవాదులకు మనని తాకట్టు పెట్టేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. కాబట్టి అక్కలారా, అమ్మలారా, మన దేశం బాగుండాలి, దేశంలో ఉన్న మనం అందరం ఒక్కటిగా ఈ దేశం కోసం ఒక్కటై నిలబడాలి అభివృద్ధిలో అని చెప్పి, అభివృద్ధి కోసం అని చెప్పి మీరందరూ కూడా కలిసి రావాలని మరి మీ అందరూ.